Hi friends, నిన్నటి నామినేషన్ ఎపిసోడ్ మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. మరీ ముఖ్యంగా సోనియా విష్ణుని పర్సనల్గా టార్గెట్ చేయడం, క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం, వాళ్ళ ఫ్యామిలీ గురించి బ్యాడ్గా మాట్లాడడం, అంతేకాకుండా విష్ణు వేసుకున్న బట్టల గురించి చీప్గా మాట్లాడడం, 18+ కంటెంట్ అనడం, సోనియా మాటలు చాలా వరస్ట్గా ఉన్నాయి. మరి ఈమె nikhilతో పృథ్వీతో చేసే పనులు ఏమంటారు జనాలు? ఖచ్చితంగా దీని గురించి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఓటింగ్ విషయానికి వస్తే nikhil 25%తో లీడింగ్లో ఉన్నాడు. ఇక సెకండ్ ప్లేస్లో vishnupriya 18%తో ఉంది. థర్డ్ ప్లేస్లో మణికంఠ 15%, శేఖర్ బాషా 9%తో ఫోర్త్ ప్లేస్లో ఉన్నాడు. nainika ఫిఫ్త్ ప్లేస్లో, adityaom సిక్స్త్ ప్లేస్లో, సీత సెవెంత్ ప్లేస్లో, prudhviraj ఎయిత్ ప్లేస్లో ఉన్నాడు. వీళ్ళలో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మ్యాక్సిమం ఈ వీక్ adityaom ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేసి కామెంట్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దు.